ఏ ఆగండి ఆగండి, ఈరోజు మా అక్క మీద Revenge Prank చేస్తున్నా. మొన్న నా మీద చేసింది కదా బిల్డింగ్ మీద, అందుకనే ఈరోజు చేస్తున్నా. ఇప్పుడు ఆమె జర నెత్తిన వస్తుందంట, మసాజ్ చేద్దామని పిలిచి ఇందులో నుంచి కొన్ని కట్ చేసి, అక్క నీ హెయిర్ నుంచే కట్ చేసిన అక్క అని చెప్తా. ఆమె రియాక్షన్ చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతుంది అసలు. కార్నర్కి కట్ చేసినాక ఆడ కొంచెం నాకు ఎట్లనో గలీజ్ అనిపించేసి కట్ చేసిన అంట. ఈ వీడియోకి కూడా 1000 లైక్స్, 1000 సబ్స్క్రైబర్స్ అస్సలు మర్చిపోవద్దు. నడవండి, అస్సలు లేట్ చేయొద్దు. ఫస్ట్ ప్రాంక్ స్టార్ట్ చేసిందాం. ఇప్పుడే కట్ చేసి ఆ రూమ్లోకి తీసుకొని పోదాం. ఇన్ని టంటడాన్, ఇది మా అక్క హెయిర్. స్టార్ట్ చేద్దాం నడవండి. నెత్తి నొస్తుందంట అక్క.
ఎందుకు అచ్చు డిస్టర్బ్ చేస్తున్నావు? నిద్ర వస్తుంది, పో బయటికి.
అంటే నేను ఉన్నాక కూడా నీకు నెత్తి నొస్తుందా అని అడగడానికి వచ్చిన.
నువ్వు ఉంటేనే నాకు అసలైన నెత్తి నొప్పి వస్తుంది.
సరేదా, మసాజ్ చేస్తా.
నిజంగానా? ప్రాంకా?
ఏ ఇట్లా ఎవరైనా ప్రాంక్ చేస్తారా నీకు నెత్తి నొస్తుందంటే? దా
మసాజ్ చేస్తావా? సీరియస్గా?
సీరియస్. కూసో,
Thanks Achu, thank you so much.
అది వేసుకొని కూసో.
జుట్టు ఖరాబ్ కానీయకు, మళ్ళీ ఇప్పుడు షూట్ ఉంటుంది. ప్లక్ తీయగాని
జుట్టు ఖరాబ్ కాకుండా మసాజ్ చేయాలా?
అంటే అట్లా కాదు, ప్లక్ తీసే కానీ జుట్టు మొత్తం జిగ్గు జిగ్గు చేయకు.
మసాజ్ అంటే నాది. ఏం షాంపూ అక్క మంచి వాసన వస్తుంది? ఏం షాంపూ అక్క మంచి వాసన వస్తుంది?
నువ్వు ఫస్ట్ మసాజ్ చేయి.
ఇట్లా కూసో అక్క, ఎట్లా చేస్తావా వండుకుంటా?
ఆహా, ఇట్లా ప్రెస్ చేయొచ్చు. ఫుల్ నెత్తి నొప్పి పలిగిపోతుంది నెత్తి నాకు.
సరే అక్క,
ఏ అర్చు, ఏం మజాక్ చేస్తున్నావు అర్చన నువ్వు నాతోటి?
మసాజ్ అట్లనే చేస్తారక్క మళ్ళా.
నార్మల్గా చేసి సరిపోతుంది.
సరే
అమ్మా నెత్తి నాది అర్చన, నాకు ఆల్రెడీ నెత్తి వస్తుంది.
మా
మంచిగా చేస్తా అంటే చేయలేకపోతే బయటకు వెళ్ళిపోయి నేను వండుకొని లేచి వీడియోలు చేసుకుంటా.
ఊకే సతాన్యకు మంచిగా చేస్తుందా? ఓకే,
అట్లా అర్చన, అర్చన అట్లా ఎవరైనా చేస్తారా అర్చన మసాజ్?
ఇంకెట్లా చేస్తారక్క?
ఇంకెట్లా చేస్తారు? ఇంకెట్లా మంచిగా ఇట్లా అని చేస్తే ఆ నెత్తి నొప్పి తగ్గిపోవాలి. నెత్తి నొప్పి పెంచుతున్నావు నాకు ఇంకా.
కోపం అవుతున్నావు.
ఇగో ఇట్లా అని ఇట్లా చెయ్యి మంచిగా ప్లీజ్ అర్చన, ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు?
సరేదా, ఇప్పుడు నేను మసాజ్ మంచిగా చేస్తాలే.
చేస్తున్నావు చెయ్యి.